గురువు దగ్గర నేర్చుకున్నాం గనక, విద్య నేర్చుకున్నాం గనక అనేకమైనటువంటి తీర్థక్షేత్రాదులు తిరిగి సమయాన్ని పాడు చేసుకోకుండా తగినంత సమయాన్ని సాధనకే ఉపయోగించుకోవడం అనేదే చాలా గొప్ప విశేషంగా భావించుకోవాలి. స్వధర్మం నిధనం శ్రేయః పరధర్మో భయావహ. ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా ఒక క్షేత్రానికి వెళ్దామని ఓ 10 మంది కారు వేసుకుని బయలుదేరామనుకోండి, మధ్యలో ఏదో ప్రమాదం సంభవించవచ్చు. అంటే స్వధర్మం అంటే నీ లోపల ఉండేటువంటి ఆత్మని గ్రహించలేక ఎక్కడో ఉన్నదని వెంపర్లాడి పరిగెట్టుకు వెళ్ళి తెలుసుకుందామని పరిగెడితే రాయి తనుకున్న పడిపోవచ్చు, ఆ పడిపోయినప్పుడు మూతి చితికిపోవచ్చు, కళ్ళు ఊడిపోవచ్చు, లేకపోతే ప్రాణమే పోవచ్చు. పరధర్మం భయావహ, అది భయంకరమైనది సుమాసు అని చెప్తున్నారు. గనుక నీ లోపల ఉండేటువంటి ఆత్మధర్మాన్ని తెలుసుకోవడమే ఇక్కడ స్వధర్మం. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజు గురువు యొక్క ఆశీస్సులు అందరూ పొందాలని శిష్యులు ఎందుకు ఆలోచిస్తారు, ఆశపడతారు? దీని వెనక గొప్ప మర్మం ఉంది. ఆ మర్మం అంటే ఏమంటే, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంటే ఇక్కడ త్రిమూర్తి స్వరూపాన్ని గురువుగా భావిస్తారు. ఈ త్రిమూర్తి స్వరూపాన్ని గురువుగా ఎందుకు భావిస్తారంటే సత్వము, రజస్సు, తమస్సు. సత్వ రజో తమో గుణములు అంటే మూడు గుణాలు. ఈ మూడు గుణాలు సత్వగుణము ఈశ్వరతత్వము, రజోగుణము విష్ణుతత్వము, తమో గుణము బ్రహ్మతత్వము. ఈ మూడు గుణాలని అధిగమించి అంటే గురువు త్రిమూర్తుల్నే మించిన వాడని, త్రిగుణాతీతుడని, ఈ త్రిగుణాల్ని అధిగమించి అదుపులో ఉంచుకున్నవాడని, త్రిమూర్తులకి అతీతుడు, ఆ స్థితిని పొందినవాడు గురువని, గురువు యొక్క గురు పౌర్ణమి రోజు ఆశీస్సులు, ఆయన దృష్టి, ఆయన భాషణము మనం విన్నట్లయితే మనకు ఈ సంవత్సరం పొడుగున మళ్ళీ గురు పౌర్ణమి వచ్చేంత వరకు కూడా ఆయన అనుగ్రహం మన మీద, ఆ కరుణ ఉంటుంది సుమా. త్రిమూర్తులే మనల్ని ఆశీర్వదించిన వారు సుమా, ఆ ఆశీర్వాదం పొందిన వారం అవుతాం సుమా అన్న విషయాన్ని ఇక్కడ ఎంత గుప్తంగా చెప్పారనమాట.
చూసారా? అందుకే ఉకారస్వాంధకారస్య రుకార తేజ ఉచ్యతే అజ్ఞానగ్రాసకం బ్రహ్మ గురుదేవ సంశయం. ఆ స్థితిలో ఆ గురువు ఉన్నాడు కాబట్టి నీ సంశయాలన్నీ తొలగింపచేసి, నీ భ్రాంతులన్నీ నశింపచేసి, నీ కర్మలన్నీ నశింపచేసేటువంటి మార్గాన్ని, అంటే ఒక అగ్ని, ఒక అగ్ని తత్వం అది, ఒక అగ్ని, ఆ అగ్ని స్వరూపం అది. జ్ఞానాగ్ని దగ్ధం అంటే ఈ జ్ఞానం అనేటువంటి అగ్ని నీ సమస్త కర్మలను దగ్ధం చేసేస్తుంది. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధ, నీ సమస్త కర్మలు జ్ఞానం అనే అగ్ని చేత నశించిపోతాయి సుమా. అందుకు గురువుకి నమస్కారం చెయ్యాలి. మనం పూర్వం నుంచి త్రిమూర్తులు కూడా, సకల దేవతలు కూడా, యక్షిణి కిన్నెర కింపురుష దేవతలేంటి, గంధర్వులేంటి, అందరూ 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 గురువుకి ప్రాధాన్యత ఇచ్చారన్నమాట. ఒక్క నిమిషం.